కాట్రేనికోన మండలం కందికుప్ప పంచాయతీ పరిధిలో గల గ్రామాల్లో ముమ్మిడివరం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ అభ్యర్థి పొన్నాడ వెంకట సతీష్ కుమార్, వైఎస్ఆర్సీపీ నాయకులు పితాని బాలకృష్ణ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు గడప గడపకు తిరిగి తమ రెండు ఓట్లు ఎమ్మెల్యే అభ్యర్థి పొన్నాడ వెంకట సతీష్ కుమార్కి, అమలాపురం పార్లమెంట్ అభ్యర్థి రాపాక వరప్రసాద్కి ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ ప్రచార కార్యక్రమంలో పట్టణ పార్టీ నాయకులు, మహిళలు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
జూలై నెల ఒకటో తారీఖు మీ ఇంటికి పెన్షన్ పట్టు.
జగన్ జై జై జగన్ జై జగన్ జై జై జగన్ జై జగన్ జై జగన్ జై జగన్ జై జై జగన్ జై జై జై.